మరి అనవసరం పిలిచారు మమ్మల్ని, పిలవకపోతే అయిపో. మళ్ళీ మీరు ఈకైనా పంపిస్తే అయిపో. వెనకకి రాని, వెనక రా. ఆయన వస్తనే లేడు. మీరు.
భాయ్ జాకీర్ భాయ్.
బీబీ నగర్, పోచంపల్లి, వలిగొండ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ అభయ్ శశి గారిని శాల్వతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ సైడ్ తిరగండి అమ్మా కొంచెం.
మహిళా సోదరులందరూ కూడా వడ్డీ, మీరు కట్టిన వడ్డీ చెక్కులు ఎమ్మెల్యే గారు మీకు ఇస్తున్నారు. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి
భువనగిరి జిల్లా కేంద్రంలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కింద మరి వాళ్లకు ఏదైతే వడ్డీ లేకుండా ఇచ్చే రుణాలు ఏవైతున్నాయో ఆ రుణాలకు సంబంధించిన మిత్తి మహిళలు బ్యాంకులకు కట్టి ఉంటారు. ఆ వడ్డీని ఇప్పుడు ప్రభుత్వము తిరిగి మహిళల అకౌంట్లో చేరవేసే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచన చేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. మీకు ఒకటి చెప్పాలి, అంతకుముందు ఉన్న ప్రభుత్వం అంటే అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పావులా వడ్డీకి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ మహిళా సంఘాలకు రుణాలు ఇచ్చే కార్యక్రమం చేసిండ్రు. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం పావులా వడ్డీ కూడా మర్చిపోయింది, పావులా వడ్డీ కూడా ఇయ్యలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి పావులా వడ్డీ కాదు కదా, అసలు వడ్డీనే లేకుండా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా గత అక్టోబర్ నుంచి అంటే 24 అక్టోబర్ నుంచి 25 మార్చి వరకు ఒక్క భువనగిరి నియోజకవర్గానికే 5,65,00,000 రూపాయలు మహిళల అకౌంట్లల్లో చేరవేసే కార్యక్రమం ఈరోజు వాళ్ళకు చెక్కు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేసినాం. చాలా సంతోషం. అంటే ప్రతిరోజు అనునిత్యం నిన్ననే చీరలు ఇచ్చే కార్యక్రమం చేసినాం. అంటే ఒక గొప్ప మంచి డిజైన్ ఉన్న చీరలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు చేరవేసే కార్యక్రమం 19th Indira Gandhi జయంతి సందర్భంగా హైదరాబాద్లో మొదలు పెడితే, నిన్న మేము భువనగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం మండలం మండలం తిరుగుతూ నిన్న కంప్లీట్ చేసుకున్నాం. నిన్న ఆ కార్యక్రమం అయిపోయిందో లేదో ఈరోజు మళ్ళీ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే ఎప్పుడు ఒక్కరోజు కూడా తీరిక లేకుండా అనునిత్యం ప్రతిరోజు ప్రభుత్వం పరిగెడుతూ, అధికారులను పరిగెడుతూ, మరి ప్రజాప్రతినిధులు మమ్మలను కూడా మరి అనునిత్యం ప్రజలలో ఉంటూ వాళ్ళకు సంబంధించిన, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ స్థానికంగా కాలువలు కానీ, రోడ్లు కానీ, మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలకు అనునిత్యం సేవ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఉన్నదని చెప్పడానికి నిజంగా చాలా సంతోషిస్తున్నాం. Thank you.